దేవుని స్తోత్రం. మరొక వాక్యంతో మనం దేవుని వాక్యం దగ్గర కూర్చుని నేర్చుకుందాం. యాకోబు పత్రిక ఒకటో అధ్యాయం ఐదవ వచనం, మీలో ఎవరికైనా జ్ఞానం కొదువుగా ఉన్న యెడల అతడు దేవునిని అడుగవలెను, అప్పుడు అది అతనికి అనుగ్రహింపబడును. ఆయన ఎవనిని గద్దింపక అందరికీ ధారాళముగా దయచేయువాడు. ఆయన ఎవరిని గద్దింపక ధారాళముగా దయచేయువాడు. నిజమైన జ్ఞానం దేవుని శక్తిని, దేవుని కృపను, దేవుని ఉద్దేశాలను, దేవుని మనస్తత్వాన్ని, దేవుని యొక్క ఏర్పాటును గ్రహించగలిగిందే నిజమైన జ్ఞానం. ఈ లోకంలో చాలా రకాలైన జ్ఞానం ఉంది. ఆ జ్ఞానము కంటే దేవుని జ్ఞానం ఎంత గొప్పదంటే, దేవుని ఉద్దేశాలు ఎలాంటివో, దేవుని శక్తి ఎలాంటిదో, దేవుని కృప ఎంత గొప్పదో, ఆయన కార్యాలు ఎంత అగమ్య ఎంత అగమ్యమైనవో, అద్భుతమైనవో తెలుసుకునే జ్ఞానం ఈ లోకంలో ఎంతో గొప్పది. మనము ప్రార్థనతో దేవునిని సమీపించి, ప్రార్థనాత్మతో దేవుని సన్ దేవునిని సమీపించి మనము అడగవలసినటువంటి రీతిలో మనం అడిగినప్పుడు దేవుడు మనకు జ్ఞానం ఇస్తాడు. ఆయన ఎవరిని గద్దింపగా ధారాళంగా దయచేస్తాడు. దేవునిని మనము సమీపించి విశ్వాస హృదయముతో దేవునిని నమ్మకమైన మనసుతో మనం ప్రార్థించినప్పుడు ఆయన మనకు ధారాళముగా అనుగ్రహించేవాడు. నేనెన్నుకున్న జ్ఞానం ఈ లోకంలో ఏంటంటే, దేవునిని దేవునిగా గుర్తించి, దేవుని గుణలక్షణాలు తెలుసుకుని, దేవుని యొక్క కృపను గుర్తించడమే జ్ఞానమని నేను గ్రహించాను. కాబట్టి దేవుని బిడ్డలనబడిన మనం దైవ దైవ జ్ఞానాన్ని పొంది విశ్వాసములో బ్రతకటం నేర్చుకోవాలి. ఆయన ఎవ్వనిని గద్దింపడండి, ప్రార్థించే వారిని దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. నీకు ఇది కావాలా, నీకు ఇది అవసరమా, నీకు ఎంత కావాలా, నీకు ఇది కావాలని దేవుడు ఎవరిని కూడా అడిగేవారిని అడ్డగించేవాడు కాదు, అడిగేవారిని ఆటంకపరిచేవాడు కాదు, వెతికే వారికి ఆయన దూరమయ్యేవాడు కాదు. ఆయన వెతకని వారిని కూడా కనుగొని ఆయన గొప్ప రక్షణ ఇచ్చాడు. అందులో జక్కయ్య ఒకడు కదా. జక్కయ్యని జక్కయ్య యేసుక్రీస్తుని వెరిగా వెతికాడు అన్నది వాస్తవమే కానీ కానీ జక్కయ్యనే యేసుక్రీస్తు వెతుకుతూ వచ్చాడు కదా. దేవునిని వెతికే వారిని ఆయన ఎన్నడూ గద్దింపగా ఆయన తన ప్రత్యక్షతను వెల్లడి చేస్తాడు. వాక్యం ఏంటన్నా సోదర సోదరి, దేవుడు గద్దించేవాడు కాదు, ప్రేమించేవాడు, దీవించేవాడు, మన్నించేవాడు. నువ్వు అడిగిన వాటిని ధారాళముగా ఇస్తాడు. కానీ ఇక్కడ ఒక సమస్య ఏంటంటే, మనము సందేహించకుండా అడగటం నేర్చుకోవాలి దేవుణ్ణి.
ఒక తండ్రి బిడ్డను అడిగినట్లుగా ధైర్యంగా ఆయన కృపాసనము దగ్గరకు చేరి ఎవరైతే ఆయన వేడుకుంటారో, ప్రార్థిస్తారో ఆయన వారికి ధారాళముగా దయచేసేవాడు. మీకు దైవ జ్ఞానం కావాలా? దేవుని జ్ఞానం కావాలా? ఈ భూమి మీద పరిశుద్ధంగా విశ్వాసంతోనూ భక్తితోనూ నడవాలి, బ్రతకాలి అంటే దేవుని శక్తివంతమైన జ్ఞానం మీకు పొందాలంటే దేవుణ్ణి ధారాళముగా మనం అడగటం నేర్చుకుంటే ఆయన ఇంకా ధారాళముగా మనకు అనుగ్రహించేవాడు, రక్షించేవాడు, పాప క్షమాపణ ఇచ్చేవాడు, ఆర్థిక లేములో ఉన్న వారిని లేవదీసేవాడు, నిన్ను దీవెనకరంగా చేసేవాడు. కాబట్టి దేవుణ్ణి ధారాళంగా అడగటం నేర్చుకుందాం. ధారాళమైన హృదయం కలిగిన దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. అట్టి కృప మీకు దయచేయనుగాక. మర్చిపోకండి, పదమూడవ తారీఖు పెరవల్లో ఆంధ్రా బ్యాంకు సర్వీస్ రోడ్డు ప్రక్కన మాకు ఒక కల్వరి మహిమా మందిరం ఉంది. బుధవారం రాత్రి ఆన్లైన్ ప్రేయర్ ఏర్పాటు చేశాం. మీరు సమీపస్తులైతే కనుక మాతో కలవండి. మీ అందరి కొరకు మేము ప్రార్థన చేస్తాం. మీరు వచ్చి మాతో ఆ రాత్రి ప్రభు సన్నిధిలో మనందరం గడుపుదాం. మీరు కూడా మాతో సహవాసం చేయటానికి రండి. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.